హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏమి వడలు అనుకుంటున్నారా? బొరుగులతో వడలండి. చాలా సూపర్గా, క్రిస్పీగా, టేస్ట్గా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకైతే అప్పటికప్పుడే ఏది ఏం పప్పులు నానబెట్టకుండా ఇలా వేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటే అయితే తినేస్తారు. ఇక్కడైతే వడలు అయితే రెడీ అయిపోయినా నేనైతే పిల్లలకైతే చేసేసాను. వీడియో నచ్చితే Sujji sekhar vlogs subscribe చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే బొరుగులతో వడలు అయితే చేసి చూపిస్తాను. చూడండి, బొరుగులు ఒక కప్ అయితే తీసుకున్నాను. చూడండి, వీటిని మరమరాలు అంటారు, బొరుగులు కూడా అంటారు. మా ఊరు సైడ్ అయితే ఎక్కువ అయితే బొరుగులే అంటారు. ఇప్పుడైతే మేమైతే నానబెట్టేసాము. ఒక చెంబు నిండా అయితే వాటర్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే నేను ఒక కప్పు అయితే బొరుగులు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇంకొక కప్పు బొరుగులు కూడా అయితే వేసేసుకుంటున్నాను. రెండు కప్పులు బొరుగులు అయితే తీసుకున్నాను. ఇవైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేసాము. ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసాము. బొరుగులు నానితే మన పక్కకు అయితే తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా బొరుగులు అయితే అంత నానేసి ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేద్దాము. చూడండి, బొరుగులు అయితే నాన్నాయి. సైడ్కి అయితే తీసేసుకుందాం ఒక గిన్నెలకైతే. పక్కకైతే తీసేద్దాం. చూడండి, బొరుగుల వడలు ఫస్ట్ టైం చేస్తున్నా నేను కూడా. ఎలా వస్తాయో ఒకసారి చూడాలా. తీసేసు చూడండి, గిన్నెలోకైతే వేసేసుకుంటున్నాను నేను బొరుగుల్ని. ఇప్పుడైతే ఒక ఆలుగడ్డ అయితే తీసుకున్నాను. ఇప్పుడంతా తురిమేసుకుంటాను. ఆలుగడ్డ అయితే తురిమి చూపిస్తాను మీకు. చూడండి, ఒక ఆలుగడ్డ అయితే తురిమేసాను మొత్తము. సైడ్ అంతా తీసేస్తున్నాను. మనం మిక్సీ పట్టేసుకుంటే మళ్ళీ ఎక్కువ పడుతుంది, వాటర్ ఎక్కువ వస్తుంది మిక్సీ పట్టుకుంటే. ఇట్లా తురుముకుంటే పట్టుకోదు. ఒక ఆలుగడ్డ అయితే తీసుకున్నాను. రెండు కప్పులు బొరుగులు, ఒక ఆలుగడ్డ. ఇక్కడైతే పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే కోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్స్ చేసేద్దాము. చూడండి, ఇప్పుడైతే మిక్స్ చేసేద్దాం. కొంచెం జీలకర్ర వేసుకొని సగం స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, చిన్న తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ మొత్తం అయితే కలిపేద్దాం. చూడండి, ఇలా మొత్తం అయితే కలిపేసుకుందాము.
బాగా మిక్స్ చేసుకుంటే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ పడుతుంది, వడలు బాగా వస్తాయి. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం బొరుగులు కూడా మనం మిక్సీకి పట్టుకోలేదు, ఇట్లా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇట్లా కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి చూడండి ఇప్పుడు రెండు స్పూన్ల బియ్యపిండి అయితే వేసేసుకుంటున్నాను. రెండు స్పూన్లు శనగపిండి అయితే వేసేసుకున్నాను. చూడండి, రెండు స్పూన్లు శనగపిండి, కొంచెం కారం కొంచెం కారం అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం సో సోడా పొడి సోడా పొడి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. చూడండి, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను, సోడా పొడి అన్నీ మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే తడిపేస్తాను. ఇంకా ఇదే ఉంటుంది కదా తడి, కావాలంటే కొంచెం పెరుగు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. మొత్తం అయితే తడిపేసి, తక్కువ అనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని తడుపుకుందామే. చూడండి, ఇలా మొత్తం అయితే తడిపి చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం అయితే తడిపేసాను. కొన్ని వాటర్ వేసుకొని చుక్కే చుక్క ఒక స్పూన్ అని వాటర్ వేసుకొని అయితే తడిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఒక ఐదు నిమిషాలు అయితే పక్కా పెట్టేసి మనమైతే నూనె అయితే కాంచుకుందాము, వేడి చేసుకుందాం నూనె అయితే. ఇప్పుడైతే ఇది ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేస్తాను. ఇంకా పిండి అయితే నానింది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే అయింది, పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వడలు అయితే చేసేద్దాం. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇట్లయితే చిన్న కవర్ అయితే తీసుకున్నాను, కొంచెం ఆయిల్ అయితే అంటిస్తున్నాను. చేతి పైన కూడా చేసుకోవచ్చు, నీకు నేనైతే ఇట్లా కవర్ పైన అయితే వేసుకుంటున్నాను. చిన్న ముద్ద మాదిరి తీసుకొని ఇలా చూడండి, ఇలా చేతికి కూడా ఆయిల్ అంటించుకున్నాను. ఇప్పుడైతే ఇట్లా చిన్నగా ప్రెస్ చేయాలా, ఎక్కువ కాదు. ఇప్పుడైతే ఇలా అనుకోవాలా, గ్యాప్ ఉండిన కాడైతే అనుకొని ఇట్లా వడకైతే ఇట్లా ఫోల్డ్ పెట్టుకోవాలా. లేదు వడలక్క లేకోకుండా కూడా బాల మాదిరి కూడా చేసుకోవచ్చు. నేనైతే వడలక్క చేస్తున్నాను. చూడండి, ఇలా గ్యాప్ పెట్టుకొని ఇలా ఇప్పుడైతే ఇలా తీసుకోవాలా, ఇట్లా వేసుకోవాలా. రెండో వైపు కూడా కావాలంటే రెండో వైపు కూడా ఇట్లా హోల్డ్ పెట్టుకొని ఇట్లా చీలుకోకుండా ఎడన్నా ఇట్లా చీలినా కూడా ఇట్లా అనుకొని ఇప్పుడైతే మొత్తం వడలు అయితే చేసేసుకోవాలా. చూడండి, ప్రస్తుతానికైతే ఇది ఒక్క వడ అయితే చేసి చూపిస్తాను. తర్వాత కావాల్సింటే నేను ఇవన్నీ వేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే వడ అయితే వేసేద్దాం.
చూడండి, అంత హై కాదు, అంత చిన్నగా కాదు, మీడియం సైజులో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి వడ. చూడండి, బొరుగులతో వడ అయితే సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి పిల్లలకి. స్నాక్స్ మాత్రమే చాలా సూపర్గా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, Sujji sekhar vlogs share అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిప్పేద్దాము. చూడండి ఇట్లా, చూడండి ఇలా, చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. మొత్తం అయితే చేసి చూపిస్తాను. నేను ఒక చేత్తో చేయాలి కాబట్టి ఇబ్బంది అయిపోతుంది. మొత్తం అయితే వడలన్నీ అయితే చేసి చూపిస్తాను. రెండో వైపు కూడా కాల్ చేసుకుందామే. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి కదా, సూపర్ కలర్. మొత్తం అయితే చేసి చూపిస్తాను మీకు. చూడండి వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే వేసేద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసేద్దాము. వెనక్కినే తిప్పకూడదు, ఒక ఐదు నిమిషాలు అయినాక తిప్పాలా, లేదంటే కలుచుకుంటాయి. నిదానంగా అయితే కాల్చుకోవాలా, లోపల బాగా ఉడుకుతాయి. మనం ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే అవి అస్సలు ఉడకవు. ఇప్పుడైతే సన్నగా అయితే పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడైతే మిగతా కూడా వేసేస్తాను. ఇంకా చూడండి బొరుగులతో వడలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయి. పిల్లలు స్నాక్స్ కానీ ఎప్పుడైనా అడిగినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, కమ్మగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. చూడండి ఇలా కాల్చుకోవాలా. రెండో వైపు కూడా కాల్చేద్దాం. ఇప్పుడు మనం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకుంటే బాగా ఉడుకుతాయి. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇప్పుడైతే ఇడైతే రెడీ అయిపోయినాయి. ఇంక ఇవన్నీ అయితే కాల్చేస్తాను. చూడండి ఇవైతే తీసేద్దాము, కాలినాయి. చూడండి మనము వడలు వచ్చినట్లు కూడా అంతకన్నా బాగా వచ్చినాయి వడలు మాత్రము. మనం చేసే ఎప్పుడైనా చేసే వడల కన్నా ఇప్పుడు బాగా వచ్చినాయి. ఇప్పుడైతే ఒక సైడ్కి అయితే పెట్టేసి మిగతా అన్ని కాల్చేసుకున్నాను. ఇంకా అన్నీ అయితే కాల్చేస్తాను. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయి. పైన బొరుగులు బొరుగులు, లోపల బాగా ఉడికినాయి. చూడండి రెండో వైపు కూడా కాల్చేసుకుందాం. ఇంకా ఇవైతే వడలు అయితే రెడీ అయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి.
చూడండి, వడలు అయితే కాలిపోయినాయి. ఇప్పుడైతే తీసేద్దాం. ఆయిల్ కూడా తక్కువే అండి, అస్సలు ఆయిల్ అయితే పీల్చనే పీల్చదు. ఎంత ఉంటే అంతే ఉంది, ఆయిల్ అస్సలు పీల్చలేదు. మనం ఎంత కొంచెం వేసినా అంతే ఉంది అది ఆయిల్ మాత్రము. మనం చేసుకుని వడలు కూడా ఇలా తక్కువ ఆయిల్ పీల్చుతుంది, ఇదైతే అస్సలు పీల్చడం లేదు. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు స్నాక్స్ సాయంత్రం పిల్లలకి. ఫ్రెండ్స్, బొరుగులతో వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సూపర్గా వచ్చినాయి. మనం అన్నీ మినపప్పు అన్నీ వేసినా కూడా ఇలా రావు, అంత బాగా వచ్చినాయి బొరుగులతో వడలు. చూడండి, పైన బొరుగులు బొరుగులు వడలు మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. Sujji sekhar vlog subscribe చేసుకోండి, లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, బొరుగులతో వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనకి చట్నీ కానీ సాక్స్ కానీ ఏది లేకోకుండా ఇలా పిల్లలకి సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి. అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము, ఎలా ఉందో ఏమో. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా లోపల ఎంత బాగా ఉడికినాయో చూడండి. ఇక ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. సూపర్గా ఉన్నాయి, కాలుతున్నాయి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlog subscribe చేసుకోండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.